ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ పై రేవంత్ రెడ్డి నిన్న చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేతలు సోమవారం భగ్గుమన్నారు. వరుసగా మీడియా సమావేశాలు నిర్వహించి ముఖ్యమంత్రిపై నిప్పులు చెరిగారు. బాల్క సుమన్ కూడా ముఖ్యమంత్రిని చెప్పుతో కొడతానంటూ ఆగ్రహంతో ఊగిపోయారు. మంచిర్యాల బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేవంత్ రెడ్డిపై అనుచిత పదాలు వాడారు. అనంతరం ఇలా మాట్లాడాలి అంటే తనకు సంస్కారం అడ్డు వస్తోందన్నారు. రేవంత్ రెడ్డిపై విమర్శలు చేస్తూ ఓ సమయంలో తన కాలికున్న చెప్పును తీసి చూపించారు. కేసీఆర్ ను లంగా అంటున్న రేవంత్ రెడ్డినే పెద్ద రండాగాడు, హౌలేగాడు అంటూ దూషించారు. రేవంత్ రెడ్డిని చెప్పుతో కొట్టినా తప్పులేదని, సంస్కారం అడ్డు వచ్చి ఆగుతున్నామని వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి తన పదవిని బట్టి, స్థాయిని బట్టి మాట్లాడాలని సూచించారు. రైతు బంధు డబ్బులు అడిగితే కాంగ్రెస్ మంత్రులు రైతులను చెప్పుతో కొడతామని అంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు బంధు కోసం గత ప్రభుత్వం విడుదల చేసిన 7,700 కోట్ల రూపాయలను మంత్రి పొంగులేటికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్ కి కాంగ్రెస్ కాంట్రాక్టర్ల జేబుల్లోకి మళ్లించారని ఆరోపించారు.
రండాన్ని మాట్లాడుతున్నాడు వీడు. రండాగాడు, హౌలేగాడు, పాగంగాడు, దేని గాడు, రేవంత్ రెడ్డి గారు. ఈ చెత్తల కొడుకులు ఈ చెప్పు తీసుకొని కొట్టిన కొడుకులు, చెప్పు చెప్పు తీసుకొని కొట్టిన ఈ చెత్తల కొడుకులు తక్కువే కానీ మనకు సంస్కారం అంటే వస్తున్నది, మనకు సంస్కారం అంటే వస్తున్నది. బిడ్డ పునర్గా రేవంత్ రెడ్డి నా కొడుకు ఖబర్దార్, మా కేసీఆర్ అంటే మీ అయ్యా మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది పండగకి తొక్కుతున్నా కూడా.